మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుండి వందలాది కిలోమీటర్లు పాదయాత్ర ద్వారా భక్తులు శ్రీశైలం చేరుకోవడం జరుగుతుంది. వారిలో దారిలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా దారి పొడవునా దాతలు తోచిన విధంగా సహాయ సహకారాలు అందజేస్తున్నారు. అందులో భాగంగానే ఆదివారం కర్నూలు నగరంలో కొత్త అయ్యప్ప స్వామి గుడి వద్ద Rotary Club Greater Kurnool Inner Wheel Club ఆధ్వర్యంలో ఉచిత అన్నదానం, వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఇక్కడ పాదయాత్రకు వెళుతున్న భక్తులకు ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఉచితంగా పరీక్షించి అవసరమైన మందులు పంపిణీ చేసినట్లుగా Rotary Club assistant governor doctor Vasureddy తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి మాసంలో శివరాత్రి పురస్కరించుకునే నాడు కూడా చాలా మంది భక్తులు పాదయాత్ర ద్వారా చేరుకోవడం జరిగిందన్నారు. ఇదే తరహాలో ఆయా రాష్ట్రాలలోని శ్రీశైల భ్రమరాంబదేవి అమ్మవారికి భక్తులు సారె సమర్పించేందుకు వెళుతున్నారు. అలాంటి వారికి తమ వంతు సహకారం అందిస్తున్నామన్నారు.
మనము గత నెల మనము శివరాత్రి జరుపుకున్నాము. శివరాత్రి సందర్భంగా చాలా వరకు మనము మన దే ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి ఎక్కువ మంది భక్తులు పోతుంటారు. కానీ ఈ నెల మనము ఉగాది జరుపుకుంటున్నాం. ఉగాది ప్రత్యేకత ఏమంటే చాలామంది మనకు కర్ణాటక, మహారాష్ట్ర నుంచి ఎంతో వందల కిలోమీటర్లు నడుచుకుంటూ చాలామంది ఇక్కడ పాదయాత్ర ద్వారా మన శివుని చేరుకుంటుంటారు. చాలా గొప్పమైనది ఇది అసలుకి. ఈ వీళ్ళ కోసం రోటరీ తరపున, రోటరీ అంటే ఇంటర్నేషనల్ చాలా సేవా సంస్థ కార్యక్రమాలు జరుపుతుంటాము. Rotary and Inner Wheel, Rotary వచ్చింది పురుషులది, లేడీస్ వచ్చి ఇన్నర్ వీల్ అంటాము. వీటి తరపున ఈరోజు మనం ఇక్కడ ఉచిత అన్నదాన శిబిరము, అదేవిధంగా ఇంతమంది వందల కిలోమీటర్ నడవడం వల్ల చాలామందికి కాలు గాయాలు అవుతుంటాయి, ఒళ్ళు నొప్పులు వేస్తుంటాయి, విరోచనాలు అవుతుంటాయి. వాటికి సంబంధించి సందర్భించి మనం కొన్ని మెడికల్ క్యాంప్ కానీ ఉచితంగా వైద్య శిబిరం ఏర్పరిచి వాళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా ఎంతోమంది చేయుదోడుతో జరగడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మా ప్రీవియస్ పాస్ట్ ప్రెసిడెంట్ మార్గదర్శకులు విజయ్ కుమార్ అన్న గారు, ఇలా అందరం కలిసి కట్టుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇంత విస్తీ మంచిగా స్పందనగానే వచ్చింది. చాలామంది వచ్చినారు. ఇక్కడ చూస్తున్నాం, తెలంగాణ పక్కన నుంచి వచ్చి చాలామంది వచ్చి వైద్యము, అదేవిధంగా ఆహారం తీసుకోవడం జరిగింది జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా పాత్రికేయులకు కానీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు డాక్టర్ వాసురెడ్డి. నేను past Rotary Club president Greater Kurnool, present రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి అసిస్టెంట్ గవర్నర్గా ఎన్నికడం జరిగింది.
మీ హాస్పిటల్ పేరు కూడా చెప్పండి సార్.
మాది విఆర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. నేను దాని సందర్భంగా సోషల్ యాక్టివిటీ సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ధన్యవాదాలు.